పండుగ తెల్లారి ఎండి ఎక్కడ అక్కడ పోతాను. బాబా మన కొడుకు మన బిడ్డ జాగ్రత్త అన్నాడు. తొట్టకాడ తల్లి ప్రేమ పాట పాడుకుంటా తొట్టలే బిడ్డను ఎత్తుకొని తల్లి సంబరపడతాంది.
రాజు సిరాసేన రాజు తండ్రి పుణ్యము చేసి ఎదిగొని సంసార వీరముల గ్రామంలో పడి బామానుకున్న పని ఎవరు కోరుకునే కోరిక కొంగ సాలల్ల సంతానం ఇద్దరు కొడుకుల తర్వాత బిడ్డ కలిగింది. మన బిడ్డ పేరు అందానికి తగ్గ పేరు, పేరుకు తగ్గ అందము, అందంగా ఉన్నది, అపరూప సుందరం అన్నది. తొట్టెల గట్టి తోల పాటలు పాడుకుంటే బిడ్డలు ఆడవేసి బిడ్డలు కోట పెద్ద బాబు. ఊరేలు రాదు ముఖ్యమంత్రి ఊళ్ళో ఉన్న ప్రతి ఒక్కరు కాదు అన్నారు. నేను కచ్చేరి కాడికి పోతానని తలకు మరిగిన చేతుల జర్నీ సిక్కి దాసోళ్ళు బాధలు ధరించుకోని తలకు మన కిరీటం భుజాన భుజ కిరీటం పెట్టుకొని ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళు దండమ్మలారా. ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళు తాండ మన బల్లి పలుకుతుంది కిటికా కుడి కన్ను వదులుతుంది రాజు. అనుకున్న రాజుగా లేదు అదిగో అటువంటి అల్లి విక్రయితే అంటే అభిషేకం అనుకోకుండా ముందుకు మూడడుగులేసి ప్రయాణం కొనసాగిస్తా అంటే ఓరి తలకున్న మన కిరీటం కింద వాడే, తలకున్న మన కిరీటం కింద వాడే. ఆరాధు శిలాశైల మహారాజు కింద పడ్డ మన కిరీటం తీసినాడా. అరెరెరెరెరెరే, ఎన్నడు నా తలకున్న మన కిరీటం కింద వల్లేదని కింద పడ్డ మన కిరీటం తీసి తలకు ధరించుకొని ఇయ్యా పోవో తండ్రి రాజు గారాజు. అది నారాయణుడా నారాయణ.
కింద పడ్డ మనకిరీటాన్ని మళ్ళా తల పెట్టుకొని ఆ రాజు పోతా అంటే ఒక్కసారి తన భార్య కళ్ళ చూసి నా భర్త అల్లిమిక్కిలిగా అంగపోతా అంటే అద్దంటారు ఎదురుగా వచ్చింది నాదా. ఇప్పటికప్పటికన్నారు ఆడివారికి కొప్పుల సవరం కింద పడితే తలవేనంత బరాబరి, మగవారికి తలకున్న మన కిరీటం కింద పడితే తలవేనంత బరాబరి. అల్లిమిక్కిలైంది నాద, నువ్వు కచ్చిరికాడి ఓకు వెనుకకు మరి మెడలకు రావయ్యా.
బాబా ఆడివారికి కొప్పులోన సౌరం ఊడిపోతే తలవేనట్టు, మగవారికి తలకున్న మణికిరీటం కింద పెట్టి తలవేనట్టు అన్న వచ్చా. దీనికి అనుమానం ఎక్కడిదా, పసకనం ఎక్కడిదని ముందుకు ముందడు కలిసి ప్రయాణం చేస్తా అంటే కడుపులో అగుళ్ళు పుగుళ్ళు భయం భయం అవుతుంది. నా భార్య అద్దనంగా ప్రయాణం చేస్తే నా కడుపులో అగుళ్ళు పుగుళ్ళు భయం భయం అవుతుందని పోయేడి రాదు ప్రయాణం మొదలు పెట్టి తిరిగి మేడల్ల కచ్చరామో. బాబా, అద్దనంగా ప్రయాణం చేస్తే నాకు తప్పు కొట్టిన సందం, దొంగలు అరిగిన సందం భయం భయం అనిపిస్తుందమ్మా.
భయం భయం అవుతుంది. దొంగ డబ్బులు వచ్చిన విధము దడదడ అనిపిస్తాను. నన్ను నీ ప్రాణానికంటే ఎక్కువ కత్తిరికాడికి పోకుండా నీ ప్రాణానికంటే ఎక్కువ నాద రాని సాడిచి తప్పకారవలసింది నాలుగు గొర్రెల వారి వల్ల మంచంలో సాడిచి తప్పకారవలసింది నాద పండుకోమన్నది. అవ్వలారా ఇప్పటికప్పటికన్నరే భర్త బాధలు ఉన్నప్పుడే భార్య తీరే చెప్పాలి, భార్య బాధలు ఉన్నప్పుడే భర్త తీరే చెప్పాలి. పతికి పతి, పతికి సతి, సతి లేని పతి మెరగది, పతి లేని అది భవనికి రాదమ్మా. మరి ఎన్నడనుడు నా భర్త గిత్తంటానని అవ్వ భర్త మంచాల వండుకుంటే ఆ తల్లి భర్త మంచం మీద కూర్చొని నాయ మనం లంగలమైనవా దొంగలమైనవా ఈ ఊళ్ళో మంచి పేరు పొందినవు నాదా, ఎందుకు గట్లంటాను అని ఒక భర్త మంచం మీద కూర్చొని భర్తకు తీరే నాదా భయపడకు నాదా బాధ నేనున్నా. తన భరత ప్రారంభు ప్రాణమొత్తావట్టేనా. ఈ ఊళ్ళో మంచి పేరు పొందినవు, మనిషికి 10 గుంటల భూమి ఇచ్చినావు నాదా, బతకలేని వాళ్ళకు బతుకు ఇచ్చినావు, కడుపు చూసి నేను అన్నం పెట్టిన మంచి పేరు తెచ్చుకున్నావు. ఈ ఊళ్ళే మనం లంగరంగా లేదు దొంగరంగా లేదు నాదా, ఏమిప్పా ఎవరికి ఏమన్యాయం చేసినావు నాదా, భయపడ కట్టాలి బాధనా నేనున్నాను.
పండేది పండంగా కన్నట్టుకున్నది తల్లి హరారి గన్నులా
అభిద్రవోదా.
నీలారి గన్నులా రాజు భార్య నిద్రపోయి ఉండంగా శకుంతలదేవి సాగవంతంగా ఇక్కడ పడుకున్న సంగతి అక్కడ ఎవరికన్నా చూసేనా? యమలోకము లోపల యముడు కన్నా చూసేనా? యమలోకములో కాలకందడి యమధర్మరాజు చిత్రగుప్తుని పిలిచి ఎవరి దీవి యమపురం రావాలి, ఎవరి పిల్లలకి ఎవరి తల్లిని పాపాలు, ఎవరి కడుపు గండి పెట్టాలి లెక్క సరి అన్నాడు. అరే చిత్రగుప్తుడు ఫైళ్ళు చూసినప్పుడు అంజనములు ఎవరి జీవి దిగిందయ్యా? చరాశీల నగరమేలేటి వాడు చరాశీల తన భార్య శకుంతల ఇద్దరు కొడుకులు కోడళ్ళు ఉండంగా బిడ్డలేని సావు కావాలని బిడ్డ కొరకు పూజలు చేసిండ్రు. నెలవారు వెళ్ళని బిడ్డను బాసి యమలోకం వచ్చేది ఉన్నదని ఆ చిత్రగుప్తుడు చెప్పినప్పుడు కాలకందుడు యమధర్మరాజు 7000 యమునొల్ల పంపిండు. యమునొల్లు మైసవాహనం అనగా దున్న పోతుల మీద కొలువు తీరి పాలపూరి పగ్గాలు చేతబడి గదను భుజాన పెట్టి కలిసిన చోట మొలకై పుట్టినట్టు భవనముల పుట్టి రాజు కళ్ళల్లో తాడు బాణ వేసి రమ్మని పిలుస్తాను. అయ్యా, నేను పొదటిని అన్నం తిని కచేరి గాడి ఓంగ తలకున్న మలికిడం కింద పడితే తల మీద అన్నది నా భార్య పొదడి కల నిజమైనట్టు నా కళ్ళల్లో రమ్మని పిలుస్తాను రా అయ్యా. నేను బిడ్డ పుట్టిన నాడు బిడ్డను కనాల భ్రమ తీరాలని ఎక్కని మెట్టు లేదు, మునుగని గుండం లేదు, కట్టని ముడుగు లేదు, తిరిగిన జాతర లేదు, మొక్కిన చేతులు మోనిళ్ళు పుట్టి మోసిన మాట వెంటికి చూసినయ్యా. యములు కళ్ళల్లో కనిపించినప్పుడు చిరాకుల మహారాజుకు అవా దారి గుండె తల్లు వారే ఓ దేవుడా, గుండెలు తల్లు వారే అమరారా, అయ్యో యములారా యములారా, ఎరుగాని ఎడాలోనా మానాయనా, నటింట్లో పుట్టి ముంచిన బిడ్డను అబులేని బిడ్డను ఎట్లా చేతునయ్యా? బిడ్డను భార్య నా చేసుకొని బాధపడుకుంటా శరణన్న వారికి మరణం ఉండదని ఆ యముల కాళ్ళ మీద పడితే నన్ను విడిచిపెట్టిపోతారు అని దొరకు దండ బిడ్డలు చివరి దండ బిడ్డలు సావర్ణముల సర్కారుకు సలాం వేయనోడు భూమి మీద బతికి బిడ్డను ఆదుకోవాలని ఆశతోటి అవ్వా యముల కాళ్ళ మీద పడుతున్నాడా, యముల కాళ్ళ మీద యముల కాళ్ళ మీద పడితే నెమలి పెడితే వేడి కాదు ముద్దు కాదు, రమ్ము యమలోకమని తాడు బాణ వేసి జీవికుందంగా. అయ్యా, నేను పన్నోని పన్నట్టు చచ్చిపోతే నా భార్య నన్ను లేపితే లేవకపోతే మానవునికి అయ్యో అన్నప్పుడు ఆవిందంత ఆవుతు తక్కువనట. నా భార్య శకుంతలదేవి అన్నదమ్ములు లేని అయ్యమ్మ లేని దిక్కు సక్కి లేని అది ఆడిది ఆగమైతే, భర్త లేని ఆడిదానికి బదనాములు ఎక్కువ, నీడలేని ఆడిదాని నిందలు ఎక్కువ. నేను పన్నోని పన్నట్టు చచ్చిపోతే నా భార్య చచ్చిపోతే నా బిడ్డ బతకది, 3 గంటల టైం ఇయ్యో అని కోరుకున్నాడు. 3 గంటలు కాదు 6 గంటల సమయం ఇస్తాను, 6 గంటలు దాటిందంటే చిత్రహింసలు పెట్టి కొంట పోతావా అని. అగో లంగకు దొంగకు దయ్యాలమై కనిపిస్తాం, పసిపిల్లలకు దేవతలమై కనిపిస్తాం, సచ్చటోళ్ళకి యములమై కనిపిస్తామని పాలపిట్టలు అవతారం ఎత్తి పందిరి రూముల విధాలు చూస్తాండ్రు. ఆమె పట్టిన జీవి వదిలినప్పుడు జీవి పొందిన రెండు కోరి ఒక్కసారి ఉనికి కొని లేచే వరకు తన భార్య తన ప్రక్కనే ఉన్నది. బాబా శకుంతలదేవి, నీకు భర్త ప్రాణం అంటే ఇంత ఇష్టం ఉండి నా భర్త ఎన్నడోడికి తన్నడని నా ప్రాణం వత్తుతానవా? అయ్య బాబా బాబా నా భార్య భర్తను పోత ఉన్నా శకుంతలా, నీ నెత్తి మీద నిత్తారం నేల కొరుకుతుంది, బ్రాహ్మణేసిన గుడి వల్ల దిగుతుంది. చిన్ననాటి నుండి సిరికల దంట సిరికల దంటకు తెచ్చిపెట్టి మన పావురాల దంట పాడు చేసి చౌతల దంట ఆగం వేసి ఈ నాకు దొంగ దొరుకుతుంది నా భార్య, మన బిడ్డ పైలవమ్మ నా భార్య.
అయ్యా బాబా నేను పోతానా పోతానా నాకు తవ్వదనకిందన్నవే. అయ్యా మనకొక్క బిడ్డ, మనకిద్దరు కొడుకులు, బిడ్డ పొద్దు పడిన కాడ బిడ్డ ఉన్నది. ఆ పసిపిల్ల కూనమ్మ పురుగు మన బిడ్డకు పొద్దున్నడు ఊకారన్నదో. ఇవాళ పోతానా పోతానా అంటాను, భర్త లేని దాన్ని చేస్తావా? అందుకే అన్నారయ్యా, భర్త లేని ఆడదానికి బదనములు ఎక్కువ, నీడలేని ఆడదానికి నిందలు ఎక్కువ, మొగడు లేని ఆడిది మొదలు వచ్చిన మొద్దు సందనన్నరే నాదో నాదో, నన్ను నిందల పాలు చేస్తావా నాదా? అయ్యా నాకే బలగం ఉన్నరే, ఏ కొడుకు చేతుల బతుకు ఏ కోడలు చేతి గంజి తాగన్నవయ్యా.
ఇప్పుడు పోతే కూరగాయలు.
నీ ప్రాణం వెళ్ళిపోతే ఓ నాదా,
అయ్యా నీ ప్రాణం వెళ్ళిపోతే ఓ నాదా,
ఎవరున్న బలగమయ్యా నా బలగము,
ఎవరున్న బలగమయ్యా
కొడుకులు కోడళ్ళు నన్ను కాదన్ననాడు.
కొడుకులు కోడళ్ళు నన్ను కాదన్నాడు,
నేను ఏ ఇళ్ళ కొన్న నేను పోదునయ్యా
ఏ ఇళ్ళ నేను పోదునయ్యా.
అయ్యా, నేను ఏ ఇళ్ళ కొన్న పోతా, ఏ పల్లె కొన్న పోతా, కఠిన నాయనాక అయ్యో కజప్ప ఆయన అనుకుంటారు.
జోడు దుర్గే, జోడు దుర్గే,
జోరు సూరయ్య
దుర్గే, దుర్గే.
నీ పేరు ఏం కావాలి?
నారాయణ
దిక్కులేని వాడిని నన్ను ఒక్కదాన్ని
నువ్వు కొడుకువా? గురువయ్య కొడుకు కొడుకు
ఒక్కదాన్ని చేస్తావా అని ఓ నాదో.
ఒకదాన్ని ఎత్తవాలి ఓ నాదా.
కొడుకు దుర్గయ్య,
కొడుకు దుర్గయ్య,
కొడుకు దుర్గయ్య, తండ్రి రాయన్న పేరు.
మరి కొడుకు గల్లా దుర్గయ్య ఆ తండ్రి రాయన్న పేరు మీద అయ్యో నాయన రాయన్న ఎక్కడ కలిసినా కానీ నువ్వు వచ్చే కొడుకుంది ఇయ్యలే నాయన అయ్యాల నీ బాకి తీరుతందా నాయన రాయన్న నువ్వు మాత్రం ఏ లోకాన ఉన్నా శంకరుని పాదాల కాడ అమరజ్యోతులై మెరగాల నా కొడుకు గల్లా దుర్గయ్య. ఆడదిని ఆడ మర్చిపోతాను, ఎన్నో మన చేతులకెళ్ళి ఎన్నో ఖర్చు పెట్టుకుంటాను. సచ్చినోళ్లకు ఓ అని వసుకెత్తే ఆ జీవి సరకం అందుతుందట. మరి ఆ కొడుకు గల్ల దుర్గయ్య తండ్రి రాయన్న పేరు మీద మరొక 100 రూపాయలు దానం చేసి ఆ జీవి సర్గం పంపుతాండే. ఓ జై జై నందన, జై జై నందన, కొడకా దుర్గయ్య, కొడకా దుర్గయ్య, నేనెళ్ళిపోతన్నా, నేనెళ్ళిపోయిన గాని నా ఇద్దరు బిడ్డలు, అయ్యో నా కొడక, ఇద్దరు చెల్లెళ్ళు రాయితారాదు నా బిడ్డలైతవ్వా, నా బిడ్డ రాధికవ్వా, కొడక ఇద్దరు చెల్లెళ్ళు అన్నా మా నాన్న లేడే అన్నో, అన్నా మేము నాన్నను ఓడగొట్టుకున్నా కానీ నా బిడ్డలు బాధపడ్డనాడు కొడక, ఓ చెల్లెల్లారా ఏడవకుండి, ఏడవకని నువ్వు తీర చెప్పురా కొడుక, ఓ కొడుక దుర్గయ్యా నేను వెళ్ళిపోతాను, నేనున్న నాటోలే నా ఇంటికి వచ్చిపోను, బలగాన్న వాసిన చిన్నవ సుభద్ర చిన్నవ పైరాము అది వేసుకొని చిన్నవ ఏడ్చే ఏడవకు అని తీర చెప్పు కొడుకా,
రైతా రాధిక, రాధిక.
కొడకా దుర్గయ్య, నేను పోతా ఉన్నా. ప్రేమ గల్ల కొడుకు దుర్గయ్య, తండ్రి రాయన్న పేరు మీద ఏడ గడిచినా కానీ నువ్వు వస్తే కొడుకుంది పోతుంది. నాయన నీ బాకీ అయిందా? ఏ లోకానున్నా నీ దీవి స్వర్గమందాలే.
బావ ఆకుల సాంబయ్య బామ్మర్ది జోకుల రాయన్న పేరు.
మరి ఆకుల వారి సంస్థానమైన ఆకుల సాంబన్న మరి మరి ఒక బావ పేరు మీద
బావ సాంబయ్య బావ బామ్మర్ది రాయన్న పేరు మీద.
బామ్మాది రాయన్న పేరు మీద ఆకుల సాంబన్న మరి బావ అయినా బామ్మారిది పేరు మీద మరొక 100 రూపాయలు దానమే. మరి మరొక 100 రూపాయలు దానమే.
రాజయ్య పద్మ ఆగా వాళ్ళు పోరా అనే.
మరి ఇవాళ మాత్రమే మేనగోడళ్ళైనా మరి ఇవాళ మేనగోడళ్ళ ఒక మామ రాజయ్య ఎందుకు అది కత్తడు మా మామ అని ఒక కోడలు గల్లా ఉమా, మరి
ఇప్పుడు ఈ కథ నడిచాం కాదు పెట్టుకో, కథ నడిచాం పెట్టు.
మామ
కోడలు గల్లా రమవ్వ, మరి కోడలు పద్మవ్వ, మరి కోడలు గల్లా మమతవ్వ.
పద్మ
మామ రాజయ్య పేరు మీద మరి నలుగురు కోడళ్ళు మరొక్క 100 రూపాయలు దానమే. జై జై నందన, జై జై నందన. కోడల రామవ్వ, కోడల ఉమవ్వ, అయ్యో నా కోడల కోడల పద్మవ్వ, కోడల మమతవ్వ, నలుగురు కోడళ్ళు అయ్యాల ఈ పొద్దు మామాది కచ్చిందా నా చుట్టమాయే నేను చూడరా బంధువాయి నేను నేను
పద్మ మమత అత్యంత మేము చూడరా బంధువాయి నేను వాడరా.
అయ్యో కోడళ్ళు మామ రాజయ్య మామ లేడు అని నాతో మరవకుంది నేనున్న నాతోనే నా బలగమంత బిడ్డ మీరు అచ్చిపోండి బిడ్డ బిడ్డల బిడ్డలు నా ఇద్దరు బిడ్డలు అన్నదమ్ములకు వాళ్ళు నోసుకోలే. నా ఇద్దరు బిడ్డలకు ఆ చీర ఎప్పుల్లవ్వా మీ అత్త సుభద్ర అత్త ఉంట ఉంది, మీ అత్త పైలం బిడ్డ నేను వెళ్ళిపోతానా. అయినా మేనా ఓడన్లు నా కోడళ్ళు అని మీ ఇంటికి వచ్చే మామ వచ్చినాడు కాళ్ళకు నీళ్ళేసి కూర్చున్న కుర్చేసి నా కట్టం అడిగిండు, నా తూకం అడిగిండు, నేను వెళ్ళిపోతాను.
నీ కట్టం చూడ బిడ్డ, సుఖం చూడ బిడ్డ, అయ్యో కోడన్ను నేను వెళ్ళిపోతాన్నా. ఓ బిడ్డ సరితవ్వ ఉయ్యాలో నేను వెళ్ళిపోతున్నా నా బిడ్డ. ఇయ్యాల ఈ పొద్దున నా బిడ్డ నేనాది కట్టినా సరితా. ఓ బిడ్డ సరితవ్వ ఉయ్యాలో నాన్న పోతన్నా. బిడ్డల వాసినాడా మీ నాన్న అల్లుళ్ళ వాసినాడా బలగన్ని వాసినాడే నా బిడ్డ బండల విల్లాయనా నాకైనా. ఊరి కింద దొరకవోనే నా బిడ్డ పిలిచిన ఈనబోదు నేనైనా.
ఏయ్, బీడీలు బంద్ చేయి. బంద్ చేయి.
మరి బిడ్డగల్లా సరితవ్వ మరి నానా లింగయ్య పేరు మీద మరొక 100 రూపాయలు.
నీది కాసేపా?
నానా లింగన్నను ఏ లోకానున్న శంకరుని ప్రాధాల కాడ అమర జ్యోత మెరుగని అన్నాడు. మరి ఆనాడు చూడు తన భర్త ఒక బిడ్డను మాత్రం అనగా భార్య చేతులు పెట్టిండు. బామ్మ నేను పోతాను అని విరవిరవే ఓటుకొని ప్రాణాలు వదిలేండి నావా.
ఆ పానవదిల్నాడు కనుకనేమి ఊళ్ళో ఉన్న మంది కనుకనేమి అగో సాగు వార్త ఇన్నారు. రాజుగారి మేడల్లో ఏడుపు ఎక్కడిది రామాని ఊళ్ళో లోకమంతా ఆ గుంపులు గుంపులు ఊరికచ్చిరే అవ్వ. రాసేల మహారాజు పక్కకు లేని సాగు చచ్చిండు నాయన, మేము పట్నానికి అలస బతకపోతానన్నాడు కనుకనేమి భూములు వంచిన భూదాన కర్తవు ఇవాళ నీ ప్రాణం వెళ్ళిపోయానని కలకల కలకల కన్నీరు తీసిండ్లు. మళ్ళా ఇద్దరి కొడుకుల బయటికి పిలిచిండ్లు. కొడుక సూర్యసేన రాజా, కొడుక చంద్రసేన రాజా, సచ్చినవనికి ఏడిచిన లాభం ఏమున్నది? అయ్యయ్యో మీ నాన్న లేచియాల మీరు ఏడితే మీకు ధైర్యం చెప్తాడా, మీకు ధీర చెప్తాడా బిడ్డలారా? కన్నోడు కరువు చేసుకోంగా, కొన్నోడు పోసుకోంగా, ఎవడు తీసుకపోంగా ఎదురెవడు పోతాడు. సర్కారు అబద్ధం ఆడితే సాక్ష్యం చెప్పయ్యే మానవుని నుంచి కాదు అన్నారు. పొడిచిన పొద్దు కూకగా తప్పది. కుండలు అన్నం ఉంటే ఆడబోదు, లేకపోతే తెల్లారితే సత్యన్నమైనంటే సత్యన పేరుగా ఊళ్ళో ఉండరాము, ఊరికి అరిష్టం అన్నారు. మీ నాన్న దేవుడు లాంటి వాడు ఇవాళ లచ్చిండు, ఈ రోజు దానం కావాలన్నారు.
అయ్యా ఆడేసన్నట కాసేపు లేపరాదు.
ఇప్పుడు వచ్చే పాత్ర అదే. పాత్ర రావద్దా? ఇక వస్తుంది
ఇప్పుడు
ఇప్పుడు అందరు మీరు ఏ కథ చెప్తారు, ఎట్లా చెప్తారు అది?
ఆగరాజ జర్ర పుణ్యం ఉంటుంది. నేనేమంటలేను.
పాపం.
ముందు కట్టబట్టుకోని మమ్మల్ని అప్పుడే ఏనాడు పెద్ద కొడుకు సూర్యసేనారాజు మేడల్ల కట్టినాడు. మేడల్ల కట్టి అంగిడికి కట్టబట్టుకోని ముందుకో మూడు అడుగులైనా రాజన్న ఎత్తనేమో, ముందుకో మూడు అడుగులైనా, ముందుకో మూడు అడుగులైనా రాజన్న ఎత్తనేమో, ముందుకో మూడు అడుగులైనా.
పెద్దవాడు కనుకనేమి ముందు.